సిలిండర్ పేలడంతో మహిళకు తీవ్ర గాయాలై ఇల్లు ధ్వంసమైన ఘటన కాణిపాకం హరిజనవాడలో చోటు చేసుకుంది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. కాణిపాకం హరిజనవాడలో లోకనాథం, చిన్నపాపమ్మ దంపతులు నివాసమున్నారు. బుధవారం టీ కాయడానికి వంట రూంలో స్టవ్ వెలిగించగా ప్రమాదవశాత్తు గ్యాస్ సిలిండర్ ఒక్కసారిగా పేలడంతో చిన్నపాపమ్మ బట్టలకు నిప్పు అంటుకోవడంతో శరీరం తీవ్రంగా కాలిపోయింది. స్థానికులు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాణిపాకం ఎస్ఐ నరసింహులు సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడ్డ చిన్నపాపమ్మను చికిత్స నిమిత్తం చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం సుమారు ఆరున్నర గంటల ప్రాంతంలో మన కాణిపాకంలోని బండారు స్ట్రీట్ దగ్గర చిన్న పాపమ్మ అనే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ పనుకో ఉంటారు. పొద్దున్నే గ్యాస్ వాసన వస్తుందని ఆ చిన్న పాపమ్మ ఆమె కిందకి రావడంతో ఆమె ఎక్కడ వస్తుందని చూస చూసుకునే క్రమంలో లోపలికి వెళ్ళి గ్యాస్ లీకేజ్ ఎక్కువ వాస వాసన వస్తూ ఆ స్విచ్ ఆన్ చేయడంతో వెంటనే ఆ మంటలు వచ్చి శబ్దంతో ఆమె ఆమె మీద మంటలు పడటం, ఆమెకి ఆ, ఇవి ఇంజురీస్ అవ్వటం, బర్న్ ఇంజురీస్ అవ్వటం, అలానే ఆ చుట్టూ ఉన్న గోడ, ఇంటికి కింద ఉన్న గోడలన్నీ బరస్ట్ అయ్యి పక్కన పక్కన గోడల చిల్లా చెదరగా చెదిరి కింద పడటం, ఆమెని వెంటనే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఆమె భర్త భూలోకము ఆమెను హాస్పిటల్ తీసుకుపోయి చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు. ఆమె అక్కడి నుంచి మెరుగైన చికిత్స కొరకు సిఎంసి రాణిపేటకు తీసుకెళ్ళినారు. అక్కడ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు కాణిపాకం పోలీస్ స్టేషన్లో ఉమెన్ బన్ కింద కేసు నమోదుపరిచి ఫర్దర్గా దర్యాప్తు చేస్తున్నాం.